శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఇంతకుముందు పరిచయం చేసిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారి ఆలయం పాత గుంటూరు, గుంటూరు నగరంలో. ఆ ఆలయానికి అత్యంత సమీపంలోనే శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా కనపడుతుంది. గతంలో మునులు ఎక్కువగా కృష్ణానదీ తీరంలో సంచరిస్తూ ఉండేవారు. అందులోనూ గర్తపురిగా పిలువబడిన, గర్తపురి అంటే నీటి గుంటలు ఉన్న ఊరు అని అర్థం. అదే కాలక్రమంలో గుంటూరుగా మారింది. ఇక్కడ నీటి వసతి ఉండటం మూలాన మునులు, మహర్షులు, ఋషులు వీరంతా కూడా ఇక్కడ ఎక్కువగా ఉండేవారు. అలా అగస్త్య మహర్షి ఆయనతో పాటు కొంతకాలానికి శ్రీ గౌతమ మహర్షి కూడా ఈ గర్తపురి ప్రాంతాన్ని సందర్శించారని, ఇక్కడ కొంతకాలం ఉన్నారని, కొన్ని విగ్రహాలను ఆయన ప్రతిష్ఠించారని చెప్పి తెలుస్తుంది. అలా ప్రతిష్ఠించిన వాటిలో శ్రీ వేణుగోపాల స్వామి వారి విగ్రహం ఒకటిగా తెలుస్తుంది. ఈ స్వామివారి విగ్రహాన్ని తొలి యుగంలో శ్రీ గౌతమ మహర్షి, కాలక్రమంలో గౌతమ మహర్షి ప్రతిష్ఠించిన విగ్రహం భిన్నం కావటంతో ఆ విగ్రహాన్ని వెలుపల ఉంచి నూతనంగా మరొక విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ కూడా మొట్టమొదటి ఆలయాన్ని ఈ ప్రాంతాన్ని పరిపాలించిన వెంగి చాళుక్య రాజులు నిర్మించారు. ఆ తర్వాత పడుగురాజు లేదా పండ్రయ్య రాజు ఆయనే ఈ పక్కనున్నటువంటి గంగా పార్వతీ సమేత శ్రీ అగస్తేశ్వర స్వామి వారి ఆలయాన్ని కూడా నిర్మించారు. ఈ ఆలయాన్ని కూడా ఆయనే నిర్మించారని చెప్పి తెలుస్తుంది. ఆ తరువాత అమరావతి పాలకుడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కూడా ఈ ఆలయ అభివృద్ధికి ఇతోధికంగా సహాయపడ్డారని చెప్పి తెలుస్తుంది. చూసారు కదా, ప్రాంగణంలో మనకి ఎత్తైన ధ్వజస్తంభం ఎక్కడైనా కనపడుతుంది. ఇక దక్షిణాముఖ ఆంజనేయ స్వామి వారు విశేషంగా కనపడతారు. ఇక్కడ అపమృత్యు భయాన్ని తొలగించేవాడి కింద విద్య, జ్ఞానం, ధైర్యం, బలం, ఆరోగ్యం ఇవన్నీ కూడా ప్రసాదించేవాడి కింద దక్షిణాముఖ ఆంజనేయ స్వామి చాలా ప్రసిద్ధి. భక్తాంజనేయుడి కింద స్వామివారు కొలువు తీరు ఉంటారు చూడండి. ఇక్కడ ఆలయం చాలా సాదాసీదాగా ఉంటుంది, ఎక్కువ విశేషాలు ఏం కనపడవు. కానీ ఇక్కడ ఆలయ వెలుపలి అంటే ముఖమండపం, గర్భాలయం వెలుపల కొన్ని దేవతామూర్తులను పెట్టారు. ఇక్కడ వినాయకుడు ఒక సాలభంజిక పక్కన కనపడుతుంది. ఇక్కడ గరుత్మంతుడు ఒక పక్క, ఆంజనేయ స్వామి ఒక పక్క. స్వామివారి నిత్య సూర్యులు వీరు. స్వామివారి సన్నిధికి సదా ఉంటారు, సదా స్వామివారి సేవకు సిద్ధంగా ఉంటారు.
ఈ పక్కనే ఇక్కడ కూడా మనకి విశేషంగా మనకి నాగబంధం కనపడుతుంది చూడండి. నాగశిల చాలా అరుదు, విష్ణు ఆలయాలలో నాగశిల కనపడటం చాలా అరుదు. ఇది కూడా నాగబంధం ఆలయ రక్షణ కోసం వేయించిందిగా మనం గ్రహించవచ్చు దీన్ని. ఇక ఆలయం కూడా ఎత్తైన ధ్వజస్తంభంతో పాటు చక్కటి బంగారు వర్ణంతో ఉన్నటువంటి విమాన గోపురం కనపడుతుంది. విమాన గోపురం మీద మూడు పక్కలా కూడా మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనపడతారు. గరుత్మంతుడు ఒక పక్కన. చాలా చిన్న ఆలయమే కానీ చాలా సుందరంగా ఉంటుంది. చెప్పాను కదా, ఆలయ వెలుపలి గోడల్లో మనకి ఇక్కడ చూశారు కదా, శ్రీ రామానుజాచార్యులు వారు, వైఖానస మహర్షి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఈ ఆలయంలో వైఖానస సాంప్రదాయం ప్రకారం పూజాధికారులు నిర్వహిస్తారు అర్చకులు. పైన చూశారు కదా, రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు. చక్కటి సుందర విగ్రహాల్ని అనంతర కాలంలో ఆలయాన్ని పునర్నిర్మించినప్పుడు ఇవన్నీ ఏర్పాటు చేశారు. చాలా చక్కగా ఉంటుంది, చక్కటి ప్రశాంత వాతావరణం ముఖ్యంగా ఈ ఆలయంలో. ఇక పక్కకు వస్తే మనకి శ్రీ లక్ష్మీనారాయణులు అంటే దక్షిణం, పడమర, ఉత్తరంలో ఇవి కనపడుతుంటాయి. చక్కటి రూపాలు, చక్కగా అద్దాలతో వాటిని అలంకరించారు. చూశారు కదా, ఎంత చక్కటి తిరుపతి స్వామివారి విమాన గోపురాన్ని పోలి ఉన్న విమాన గోపురం ఇక్కడ కూడా కనపడుతుంది మనకి. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ కూడా నాకు అర్చక స్వాములు, అధికారులు చాలా సహకరించారు. ఆలయ విశేషాలు చెప్పడంలో కానీ, ఆలయ విశేషాల గురించి చూపిస్తాం కానీ, అదేవిధంగా మిత్రులు, మన గ్రూప్ సభ్యులైనటువంటి శ్రీ సతీష్ గారు కూడా ఎంతో సహకారాన్ని అందించారు. ఆదివారం నాడు నా కోసం వారు ఎంతో సమయాన్ని ఆయన పనులన్నీ మానుకొని నా పక్కన నిలబడ్డారు. వారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా అధికారులకు, అర్చక స్వాముల వారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడ చూశారు కదా, చిన్న బృందావనం, స్వామివారి రాసలీలలు ఆడుతున్నటువంటి విగ్రహాలన్నింటినీ చక్కగా అమర్చారు ఇక్కడ. ఈ పక్కనే మొట్టమొదట శ్రీ గౌతమ మహర్షి ప్రతిష్ఠించిన విగ్రహం కాలక్రమంలో భిన్నమైపోయింది వివిధ కారణాల వల్ల. ఆ విగ్రహం ఇక్కడ కనపడుతుంది మనకి ఇక్కడే, అంటే ఆలయ ఉత్తర గోడకు ఉంటుంది ఇది. చూశారు కదా ఎంత సుందరంగా ఉందో చూడండి ఆ విగ్రహం కూడా. గౌతమ మహర్షి మన నిత్య పూజా విధానాన్ని ఆయనే మనకు అందించారని, మనం చదివే పూజలో మనం చదివే మంత్రాలని ఆయనే మనకు అందించారని చెప్పి కూడా పురాణాలు తెలియజేస్తున్నాయి. చక్కటి రూపం చూశారు కదా, గౌతమ మహర్షి ఆ రోజుల్లో అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం 4 యుగాల క్రిందట ప్రతిష్ఠించిన విగ్రహం ఇది. కొంచెం భిన్నమైనా కూడా పూజార్హం కాదు కాబట్టి బయటకు తీసుకొచ్చి పెట్టారు. చక్కటి మండపం చూశారు కదా, ఆస్థాన మండపం వెలుపల ఉంది. చక్కటి స్తంభాలు, రాతి నిర్మాణం, జయ విజయులు. ఇక మనం గర్భాలయంలోకి వెళ్తే చాలా రోజుల తర్వాత ఈ ఆలయంలో నేను కొంతమంది భక్తుల్ని చూడగలిగాను. అది చాలా ఆనందం. మన ఆలయాలు వదిలేసి మనం ఎక్కడెక్కడికో పరిగెడుతున్నాం. మన రాష్ట్రంలో, మన ఊరిలో, మన గ్రామంలో ఎన్నో గొప్ప గొప్ప ఆలయాలు, ఎన్నో వందల వేల సంవత్సరాల చరిత్ర, పౌరాణిక గాథ కలిగినటువంటి విశేష ఆలయాలు ఉంటే మనం దూరపు కొండలు నూనె పని పరిగెడుతున్నాం. ఇక్కడ చూశారు కదా, ఈ స్తంభాల మీద ఏనాటివో శాసనాలు కనపడతాయి మనకి. రెడ్డి రాజులు, వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు, అదేవిధంగా మిగతా చాళుక్యులు, వీరందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారని చెప్పేసి అని ఇక్కడున్న ఈ శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. కొన్ని సుమారు 1000 సంవత్సరాల పూర్వం నాటి ఆలయం కిందే చెప్పుకోవాలి. ఇక్కడ 3 సన్నిధులు ఉంటాయి. ఒక దాంట్లో 12 ఆళ్వార్లు ఉంటారు, మరొక పక్క ఉన్న దాంట్లో అమ్మవారు ఉంటారు. ఇక ప్రధానమైనటువంటి గర్భాలయంలో శ్రీ వేణుగోపాల స్వామి వారు సుందరమైనటువంటి చక్కటి పుష్ప అలంకరణతో వస్త్రాభరణాలు, పట్టు వస్త్రాలు ధరించి చక్కగా ఉంటారు. అమ్మవారు చూశారు కదా ఎంత బాగున్నారో. అమ్మవారికి శాకంబరీ దేవి అలంకారం చేశారు. చూసారా ఎంత సుందరంగా ఉందో. చిన్న విగ్రహం అయినప్పటికీ కూడా అమ్మవారు దేదీప్యమానంగా ప్రసన్న వదనంతో మనకు దర్శనమిస్తారు. ఇక గర్భాలయంలో శ్రీ వేణుగోపాల స్వామి వారు కనపడతారు. చక్కటి సుందర రూపం, అలంకార ప్రియో విష్ణు అంటాం కదా, అదేవిధంగా చక్కటి రమణీయమైనటువంటి అలంకారం, పుష్పాలతోటి, తులసి మాలలతోటి, ఇక సాలగ్రామ మాలతోటి, చక్కటి వెండి కవచంతో స్వామివారు దివ్యమంగళ రూపాన్ని మనకి ప్రదర్శిస్తున్నారు. చూశారు కదా. ఇక ఆలయ అర్చక స్వామివారు శ్రీ శ్రీనివాస్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా మనం ఆలయ విశేషాలు కొంతవరకు తెలుసుకుందాం. వీరు కూడా వంశపారంపర్యంగా ఇక్కడ అర్చకత్వం వహిస్తున్నారు.
ఇది గుంటూరులో ప్రప్రథమ దేవాలయం. ఇది వైఖానస ఆగమం ప్రకారం గత 4 తరాలుగా స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఈ స్వామివారిని గౌతమ మహాముని ప్రతిష్ఠింపడం జరిగింది. తర్వాత ముఖమండపము, ఆలయం మొత్తం చోళరాజుల టైంలో కట్టడం జరిగింది. ఇది 1966 నుంచి దేవాదాయ శాఖ వారి ఆధీనంలో పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రముఖంగా ఉగాది కార్యక్రమం, జ్యేష్ఠ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవములు, కృష్ణాష్టమి, నరక చతుర్దశి, మాసోత్సవాలు అత్యంత వైభవంగా భక్తుల సహకారంతో జరగటం జరుగుతుంది.
ఆలయ విశేషాలు సవివరంగా మనకి తెలియజేసిన శ్రీ అర్చక స్వామి వారికి మన హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుందాం. మరొక్కసారి మీరు మీ గ్రామాలలో ఉన్న ఆలయాల్ని సందర్శించండి, వాటి అభివృద్ధికి ఇతోధికంగా కృషి చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంచండి. నమశివాయ.